వచ్చిన తర్వాత అది ఆ పరంపర కంప్లీట్ అయ్యేంత వరకు, అంటే అందులో ముక్త స్థితి వచ్చేంత వరకు అందులోనే ఉంటాడు.
ముక్త స్థితి రావడం అంటే ఆత్మ.
ముక్త స్థితి అంటే తనను తాను సంపూర్ణంగా తెలుసుకుంటున్న స్థితి ముక్త స్థితి.
ఈ ఈ ధ్యానంలో అది కలుగుతుందండి,
ధ్యానంలోనే అది కలుగుతుంది.
ఇంకా వేరే ప్రక్రియ లేదు.
వేరే ప్రక్రియల్లో అదేదో చుట్టూ తిప్పి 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 భోంచేసినట్టుంటుంది.
ఓ అంటే మీరు ఏ పద్ధతులను కూడా కండెమ్ చేయట్లేదు, ఇతర ఇతరులు పాటించే పద్ధతులను కండెమ్ చేయకుండా అవి కూడా పద్ధతులే, కానీ ఇది సులభమైన పద్ధతి అని చెప్తున్నారండి.
అది కష్టమే సులభం కాదు. అది వాళ్ళు తెలియకుండా వాళ్ళ వాళ్ళకి వాళ్ళు ఎన్నో అవాంతరాలను కల్పించుకుని చేసినవి. ఇప్పుడు నేను ఇలా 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 భోంచేసాను అనుకోండి, ఇది కష్టమని అంటారా లేకపోతే ఏమంటారు?
కష్టం.
నాకై నేను మరి ఎందుకు కల్పించుకుంటాను?
అవును,
తెలియక కల్పించుకుంటాను. తెలిసేవాడిని ఇలా తింటాడా?
తినడు,
తెలిసి ఎవరైనా చేస్తాడా?
చేయడు.
తెలియక ఆ నోరు ఎక్కడో ఉందనుకుని తిప్పి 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 చివరికి ఇక్కడికి వస్తాడు. నోరు ఇక్కడే ఉందని తెలుసుకున్న వాడు వెంటనే ఇక్కడికి వస్తాడు. అలాగే అందరికీ నోరు ఇక్కడే ఉందని చెప్పడం కోసమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ పుట్టింది.
ఇప్పుడు మీరు ఈ ధ్యాన ప్రచారం కోసం ఈ దేశ దేశాలు తిరుగుతున్నారు, ఊళ్ళన్నీ తిరుగుతుంటారు కదా, ఇంట్లో మేడం గారు మిమ్మల్ని ఏమనరా?
ఆవిడ దేశ దేశాలు పడి తిరుగుతుంది కదా.
ఆమె కూడా ధ్యాన ప్రచారంలో ఉన్నారండి, మేడం గారు కూడా. అంటే మా ఇంట్లో ఎప్పుడైనా ఒక అరగంట పావుగంట కూర్చుందామంటే ఇంట్లో వాళ్ళందరూ కొంచెం భయపడి కొంచెం తిట్లు అవి జరుగుతూ ఉన్నాయి ఇంట్లో కూడా.
రెండూ సహజమే.
రెండూ సహజమే. అంటే ఇప్పుడు మీరు ఈ ధ్యాన ప్రచారం కోసం అంటే మీరు చాలా సంవత్సరాల క్రితం దిగారు కదా సార్, అప్పుడు కూడా మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు
కొంతమంది కుటుంబ సభ్యులు అప్పటికీ ఇప్పటికీ విరుద్ధంగానే ఉంటారు. కొంతమంది కుటుంబ సభ్యులు అప్పటికీ ఇప్పటికీ కొంచెం సుముఖంగా ఉంటారు. కొంతమంది కుటుంబ సభ్యులు అప్పటికీ ఇప్పటికీ ఉత్సాహంగా ఉంటారు. అలా ఉంటుంది ఎప్పుడు. కుటుంబం పెద్దది కదా, సభ్యులు అనేక మంది.
ఎందుకంటే సార్ ఇప్పుడు మీరు మీరు ప్రచారం చేస్తున్న పద్ధతిలో మీ అనుయాయులు, మీ ఫాలోయర్స్,
నాకెవరు ఫాలోయర్స్ లేరు, నా మిత్రులు ఉన్నారు.
మిత్రులు, శిష్యులు కూడా అన్నారు మీరు,
మిత్రులు, ఫ్రెండ్స్, నాతో పాటు కలిసి పనిచేసేవారు నా ఫ్రెండ్స్.
శిష్యులు, ఫ్రెండ్స్, ఇక్కడ అద్భుతమైనటువంటి సమాజంలో ఒక గొప్ప దృష్టి ఇక్కడ ఇక్కడ వచ్చిందండి మీ మీద ఫస్ట్. అందుకే నేను నేను చాలాసార్లు మీ గురించి విన్నాను, ఎవరు నన్ను గురువుగారు అని అనద్దని కూడా అంటారట మీరు. గురువుగారు అనుకుంటే ఎలా సార్?
ఫ్రెండ్స్ అను
ఫ్రెండ్స్ మిమ్మల్ని అసలు మిమ్మల్ని చూస్తేనే ఒక గురువు ఆకారం అసలు
అంటే గడ్డ ఉన్న గడ్డ ఉంటే అలా ఉంటుంది, మరి ఏం చేస్తాం? గడ్డ గడ్డం తీసేస్తాను.
తేజస్ నాకు కూడా గడ్డ ఉంది సార్, అయితే తేజస్ చేస్తారు ముఖంలో.
ఆ తేజస్సుకి చూడగానే దండం పెట్టబుద్ధి అవుద్ది. మీరేమో తిట్ట తిడతారంట. అసలు ఇప్పుడు మా గురు
తిట్టడం అంటే సామ దాన దండ భేద ఉపాయాలు నాలుగు ఉన్నాయి. సామం కన్నా గొప్ప ఉపాయం దానం, దానం కన్నా గొప్ప ఉపాయం తిట్టు దండం, దానికన్నా గొప్ప ఉపాయం దూరంగా ఉంచడం.
ఓ అప్పుడు అమ్మ చిన్నప్పుడు బిడ్డల్ని అది ఆ టైప్లో అనమాట.
కనుక మరి అది ఉపాయం.
అది అది అదొక ఉపాయం.
అది
అంటే గురువు లేని విద్య గుడ్డి విద్య అని మనకు తెలుగులో ఒక సామెత ఉంది, నిజమా?
గురువు అంటే ఎవరు?
అసలు ఈ కార్యక్రమం ఉద్దేశమే ఆ ప్రశ్నకు జవాబు తీసుకోవడం.
మీరు రమణ మహర్షి దగ్గరికి వెళ్ళుంటే ఆయన మీతో మాట్లాడుంటే ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తాడు తెలుసా? అంటే ఇప్పుడు ఆయన లేడు ఇక్కడ భూమండలంలో, కానీ ఒకప్పుడు ఉండేవాడు కదా.
అవును.
ఒకప్పుడు ఆయన ఉన్నప్పుడు ఇప్పుడు ఆయన దగ్గర మీ దగ్గర వెళ్ళినా చెప్తే ఆయన ఒకటే చెప్తాడు ఎప్పుడు, గురి అన్నదే గురువు.
ఓ
గురి అంటే చెప్పానుగా శ్రద్ధ, పెట్టుబడి. ఆ పెట్టుబడే మీ గురువు.
ఓ
ఎవరికి సంగీతం పట్ల గురువు ఉంటే ఆ వాళ్ళ గురి వాళ్ళకి గురువు. ఒక క్లాసులో ఒక లెక్చరర్ చెప్తున్నాడు అనుకోండి, ఒక ఇద్దరు గురి పెట్టి వింటుంటారు, మిగతా వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ ధ్యాసలో ఉంటారు.
my God.
వీడు చెప్పింది వాళ్ళకి వినపడదు, ఎందుకంటే వాడి ధ్యాసలో వాడు ఉన్నాడు, పరధ్యాసలో ఉన్నాడు.
అవును
ఇద్దరు శిష్యులు మటుకు వాళ్ళు ఆ గురువుతో వింటున్నారు. ఆ గురి అన్నది వాళ్ళకి గురువు అయింది. అంటే ఆ గురి లేకపోతే వాళ్ళకి గురువు లేడు అక్కడ. ఆ గురువుకి మూలం ఈ గురి.
సార్.
మీరు అన్నిటికీ మూలం గురువు అన్నప్పుడు ఆ గురువుకి మూలం నీ గురి. నీ గురి లేకపోతే అసలు గురువు గురువే కాడు.
Wonderful wonderful wonderful.
కనుక రమణ మహర్షి ఏమన్నారంటే గురియే గురువు అన్నాడు.
ఓ
అప్పటికి ఇప్పుడు మీరు ఆయన ఏ లోకంలో ఉంటాడు, మీరు కావాల్సి వెళ్ళి ఆయన అడగండి, ఆయన డెఫినేషన్స్ ఎప్పుడు మారవు. ఎందుకంటే ఆయన శాశ్వత సత్యాన్ని తెలుసుకున్నవాడు.
ఓ
ఏ లోకంలో వెళ్ళినా ఏ కాలంలో మీరు దూరినా అక్కడ చెప్పబడేది గురియే గురువు.
అంతేకాని ఇప్పుడు మామూలు లోకల్లో ప్రచారంగా ఉన్నట్టుగా గురువులు ఫలానా ఆయన గురువు, ఆయన చెప్పింది మనం నడుచుకోవాలి.
ఆయన గురువు ఎందుకు కాడు? ఆయన గురువు, ఆయన దగ్గర గురి ఉంది, ఆయన గురువు కాకుండా ఎలా ఉంటాడు?
ఆయన గురువే, నాకున్న శ్రద్ధ.
అవును, నీకు శ్రద్ధ ఉంటే నువ్వు గురువే. ఎవరి దగ్గర గురి ఉంటే వాళ్ళందరూ గురువులు
ఓ my God, అభూతపూర్వం సార్, ఇది చాలా అద్భుతం. ఎవరికి గురి ఉంటే వాడు గురువు, అంతేగాని పర్టికులర్గా ఫలానా
అంతే. యాక్చువల్లీ గురువుకి ఆపోజిట్ వర్డ్ చెప్పండి మీరు.
శిష్యుడు
కాదు, ఇంకోటి చెప్పండి, ఆలోచించండి.
గురువు.
గురువుకి నీకు సంస్కృతం వచ్చా లేదా?
అంత రాదు సార్,
నేర్చుకున్నారు మీరు వ్యాకరణం సంస్కృతం చిన్నప్పుడు నేర్చుకోలేదా?
కొంచెం కొద్దిగా.
గురువుకి ఆపోజిట్ వర్డ్ లఘు.
ఓ అరే
గురువు అంటే బరువైన వాడు, లఘు అంటే తేలికైన వాడు.
ఎక్స్ట్రా.
ఒక మనిషి సంగీత గురువు అంటే అతనికి సంగీతం పట్ల గురి ఉంది ఆయనకి, కనుక సంగీత గురువాడు. సంగీతం పట్ల గురువు లేకపోతే సంగీతం అనే ఫీల్డ్ అతను లఘు అనమాట. ఎందుకంటే అతనికి సంగీతం నా నాకేం ఇష్టం లేదంటాడు, నాకేం నాకు అవసరం లేదంటాడు. అంటే సంగీతంలో ఆయన లఘువు.
ఓహో ఓహో
అండర్స్టాండ్? ఫర్ ఎగ్జాంపుల్ మా మా తండ్రి గారు ఉన్నారు. నేను సంగీతం నేర్చుకునేటప్పుడు ఆయన ఎప్పుడు అంటుండేవారు, ఏమొస్తుందిరా సంగీతంతో, ఏమైనా డబ్బులు వస్తాయా? ఆయనకి ఇష్టం ఉండేది కదా మీ సంగీత గురువు గారి దగ్గరికి లేదు అంటే ఆయనకి సంగీతం పట్ల గురి లేదు ఆయనకి. అండర్స్టాండ్? కనుక ఆయన సంగీతం అనే క్షేత్రంలో లఘువు.
ఓ ఇది
మా మదరు సంగీతం వెళ్ళి సంగీతం నేర్చుకో, నేను చిన్నప్పుడు నేర్చుకోలేకపోయినా నువ్వన్నా నేర్చుకో నా వెంట పడేది.
ఓహో
అంటే ఆవిడకి సంగీతం పట్ల గురి ఉంది కనుక ఆవిడ ఒక సంగీత గురువు.
గురి గురు. ఓహో
మా ఫాదరు సంగీత లఘు. అలాగే ఏ ఫీల్డ్లో అయినా సరే
ఓహో
ధ్యానంలో కూడాను ధ్యానం పట్ల ఎవరెవరికి గురువు ఉంటుందో, కృష్ణుడికి ధ్యానం పట్ల గురువు ఉంది కనుక అతను ఒక గురువు. ఎందుకు గురువు? గురువు ఉన్నవాడు గురువు.
ఓహో మరి గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవు
అతని దగ్గర నేర్చుకుని కృష్ణుడి దగ్గర నేర్చుకోవడానికి ఎవడు వెళ్తాడో వాడికి కూడా గురువు ఉంటేనే నేర్చుకుంటాడు కనుక వాడు గురువు.
ఇది అంటే సార్ ఇది ఎంతమందికి అర్థమవుతుందో కానీ చాలా కొత్త కాన్సెప్ట్ సార్ మీరు చెప్పేది.
కొత్త ఇది పాత కాన్సెప్ట్.
పాత కాన్సెప్ట్ అంటే ఇప్పటికి మాకు మీరు కొత్తగా అందిస్తున్నారు దాన్ని.
కనుక సంగీతం ఇష్టంతో నేర్చుకునేవాడు, మొట్టమొదటి సంగీత కళాశాల ప్రవేశించిన వాడు, వాడు ఫస్ట్ డే గురువు. ఇంకోటి టెన్ ఇయర్స్ గురువు ఉంటాడు. అంటే వాడు ఫస్ట్ డే గురి పెట్టుకున్నాడు, వీడు పది ఏళ్ళతో గురువుతో ఉన్నవాడు కనుక వీడు పెద్ద గురువు, వాడు చిన్న గురువు.
ఓ మరి అయితే ఈ గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవు.
అవును, మరి గురువు అంటే ఆ గురు గురువే బ్రహ్మ అంటే పుట్టించేది, నీ గురే నీ యొక్క విద్యను పుట్టించేది.
ఓహో
విష్ణు అంటే ఆ స్థితిని లై స్థితించేది.
ఓహో ఓహో ఓహో
అంటే ఆ గురు తీసిపోతే అది కనుక అదే గురు బ్రహ్మ.
ఓ my goodness. ఓహో ఓహో
ఆ గురు అనేది సాక్షాత్ పరబ్రహ్మ. పరబ్రహ్మని చూపించేది కూడా నీ గురే.
గురి లేకపోతే చేయగా.
ఆ గురి ఆ గురి లేకపోతే నువ్వే నేను శరీరం అనుకుంటున్నావు, పరబ్రహ్మం కాదుగా.
అవును, నేను గురి లేకపోతే నేను ధ్యానం చేయను, ధ్యానం చేయకు కాదు.
నువ్వు పరబ్రహ్మ కాదు, నువ్వు నువ్వు శరీరమే. కనుక గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు బ్రహ్మ అంటే ఆ నువ్వు ఎక్కడ గురు ఉంటుందో అక్కడే అది పుడుతుంది, శాస్త్రం పుడుతుంది, నీ విద్య పుడుతుంది.
ఓ
గురు విష్ణు ఆ గురే నిన్ను మళ్ళీ పైకి తీసుకెళ్తుంటుంది. గురు దేవో మహేశ్వర, ఆ గొప్ప దేవుడైనా కూడా నీ గురే.
ఓ
గురు సాక్షాత్ పరబ్రహ్మ, దేవుడే కాదు, పరమేశ్వరుడు కాదు, పరబ్రహ్మ స్వరూపం కూడా నీ గురి నుంచే వచ్చేది. కనుక అలాంటి గురువుకి నమస్కారం అంటే ఆ శ్రద్ధకు నమస్కారము.
అయితే ఇప్పుడు ఈ వేదంలో కూడా మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని చెప్తారు కదా సార్. ఆచార్యుడు అంటే గురువేనా? అది వేరే.
ఆచార్యుడంటే యహ యాచినోతి ఆచరతి ఆచారయతి చ సహ ఆచార్య.
ఓహో ఓహో.
ఎవరైతే యాచిస్తాడో జ్ఞానాన్ని, ఆచరిస్తాడో, ఆచరింపజేస్తాడో వాడు ఆచార్యుడు. గురువు అంటే వాడు ఆచరింప చేయకపోవచ్చు, కానీ వాడు వాడికి గురి ఉంది. ఆచరింపజేస్తే వాడు ఆచార్యుడు.
ఓహో.
శంకరాచార్యుల వారికి ఆత్మజ్ఞానం పట్ల గురే కాదు, ఆయన అందరి చేత చేయింప కనుక ఆచార్యుడు.
ఓహో.
అది సంగతి. యహ యాచినోతి ఆచరతి ఆచారయతి చ సహ ఆచార్య.
ఓ అతన్ని ఆచార్యుడు అంటారు.
అంటే ఒకనొక గురువు కన్నా ఇంకోళ్ళని కూడా గురువులా తయారు చేసేలాంటి ఆ గురువు ఉంటే నువ్వు అప్పుడు ఆచార్యుడివి.
ఓహో ఓహో.
నువ్వు గురువు కావాలనే గురువే కాకుండా అందరూ కూడా గురువు కావాలనే గురువు నీకుంటే నువ్వు ఆచార్యుడివి.
ఓబ్బా, అసలు అసలు ఎంత యూనివర్సల్గా ఎంత బాగుంది సార్ అది. ఆలోచించండి, మీరు చెప్తుంటే వినడానికే ఒక పులకాంకరాలు వస్తున్నాయి. నేను గురువు కావడం కాదు, లోకమంతా గురువులు కావాలి.
అప్పుడు నువ్వు ఆచార్యుడు నువ్వు.
అసలు ఆ ఐడియా విశ్వమానవ సౌభ్రాతృత్వం కంటే గొప్పదిగా కనిపిస్తుంది. మానవులందరూ సోదరులు కావడం వేరు, గురువులు కావడం వేరు. ప్రతి ఒక్కడు ఆ గురి కలిగి ఉండాలి.
అందుకే రమణ మహర్షి దగ్గరికి వెళ్తే మీకు ఖచ్చితంగా ఆయన చెప్తాడు, గురుయే గురువు. నీ దగ్గర గురి ఉందా నువ్వు గురువి, నీ దగ్గర గురి లేదా నువ్వు గురువు కాదు, నువ్వు లఘువు.
సార్ ఇప్పుడు కరెక్ట్గా మీరు రమణ మహర్షి దగ్గరికి వెళితే రమణ మహర్షి దగ్గరికి వెళితే అని ఒకటి రెండు సార్లు అన్నారు కాబట్టి.
మీరు వెళ్ళలేదు ఆయన దగ్గరికి?
అంటే ఆయన లేడు కదా ఇప్పుడు, వెళ్ళ
లేడా? ఎవరు ఏం స్వామీజీ
సార్ సార్ అంటే ఇప్పుడు వెళ్ళొచ్చండి
వెళ్ళకూడదా అండి? మిమ్మల్ని ఎవరిని ఆపారా అంటే?
అంటే? అంటే ఇప్పుడు మామూలుగా లోకంలో లోకంలో మాట్లాడే పద్ధతి ప్రకారంగా మామూలుగా ఈ దేహం చాలించారు కదా ఆయన, చాలించిన వారు కూడా ఉంటారు.
అవును, ఆయన దేహం చాలించాడు, ఆయన తనని తాను చాలించుకోలేదే.
ఓ ఓ సూపర్ సూపర్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా. ఆయన ఆయన్ని మా సరే ఆయన ఉంటే కూడా ఉండొచ్చును. ఆయన్ని ఉన్నాడు
ఉంటే కూడా ఉండొచ్చు ఏమిటి? అలా దాని దగ్గర రండి.
సార్, ఉన్నాడు అంటే ఈ ధ్యానం చేస్తే ఆయన మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చా సార్?
కాదు, వాళ్ళు మీ దగ్గరకు వస్తారు.
ఓ ఓ
మీకు ఎవరి దగ్గరికి వెళ్తే వాళ్ళకి వెళ్ళాల్సిన శక్తి మీకు లేదు, కానీ వాళ్ళకి వాళ్ళని మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళని చూసే శక్తి మీరు సంపాదించుకోవచ్చు. అదే ధ్యానం.
అద్భుతం సార్. అసలు ఈ మొత్తం ఈ ప్రజలందరూ మీ అంటే వేలం వెర్రిలాగా ఎందుకు పడుతున్నారో అసలు మీరు చెప్పే ఇంటర్ప్రిటేషన్స్ కొత్తగా అనిపిస్తున్నాయి సార్, అద్భుతంగా అనిపిస్తున్నాయి. ఎందుకంటే మూడు ధ్యానంలో కూర్చొని వాళ్ళు వస్తారు నీ దగ్గర,
రావణాసురుడు ధ్యానం చేస్తున్నప్పుడు ఈయన కైలాసానికి వెళ్ళలే, ఆయన ఆయన దగ్గరికి వచ్చాడు.
శివుడు వచ్చాడు. అద్భుతం అండి అసలు, రియల్లీ ఫెంటాస్టిక్.
మరి ఈయనకి కైలాసం వెళ్ళే శక్తి ఎక్కడుంది ఈయనకి?
ఆయన ఆయన రప్పించే శక్తి ఉంది.
ఆయనకి ఆయన ఎవరు రప్పించరు, ఆయన తనకు తాను వస్తాడు. ఆయన తనంతట తాను ఇష్టపూర్వకంగా వచ్చినప్పుడు చూసే శక్తి నువ్వు సంపాదించుకుంటావు.
ఓ
రప్పించే శక్తి ఎవరికి లేదు. ఒక ఆత్మ ఇంకొక ఆత్మ రప్పించజాలదు.
ఓ
రప్పించాలంటే అది అది బలాత్కారం, అది ఆ పదజాలం కూడదు.
ఓ ఓ
వాడు వచ్చినా కూడా నువ్వు చూడలేని స్థితిలో ఉంటావు ధ్యానం చేయకపోతే.
వస్తే ఎందుకు చూడం సార్?
ఆ చూసే దృష్టి లేదు కదా నీకు.
దృష్టి అంటే మనం ధ్యానం చేసే కళ్ళు మూసుకుంటాం కదా, అందువల్ల కనపడరా?
మూడో కన్ను తెరుచుకుంటే వాళ్ళు కనపడతారు, Third I.
Third eye.
ఎందుకంటే వాళ్ళు దేహంతో రారు కదా, వాళ్ళ దగ్గర దేహం లేదు కదా.
అంటే ఇప్పుడు ఈ భగవద్గీతలో దివ్యం దదామి తే చక్షు అని అర్జునుడికి కృష్ణ పరమాత్ముడు పక్కనే ఉండి కూడా నువ్వు నన్ను చూడలేవు, చూడాలంటే వేరే కన్ను కావాలి, అది ఇస్తానన్నాడు.
అది ఇస్తా అన్నాడు అంటే నాటకీయంగా ఇస్తా అన్నాడు కానీ ఎవడు ఎవరికి ఇవ్వలేడు.
అదే సార్ థర్డ్ I.
అదే చమత్కారం వేదవ్యాసుడిది, ఎవడు ఎవరికి ఇవ్వగలడండి?
ఇప్పుడు మీరు మాకు ఇస్తున్నారుగా
నేను ఇవ్వటం లేదుగా.
అంటే
అంటే అంటే కావ్యంలో చమత్కారం ఉండకూడదు ఏమిటి? అంటే వేదవ్యాసుడికి చమత్కారాలు తెలియదన్న మీ ఉద్దేశం.
ఓ అమ్మో, ఆయనకి ఆ గొప్ప కవీనాం కవి కదా ఆయన.
మరి మరి పామర జనం కోసం చమత్కారాలు కావాలి. అలాగా
అలా అంటే ఈ ఇప్పుడు నా తాడే తెరుచుకోవాలంటే మీరు తెరి క్షమించాలి అంటే గురు మీరు మీరు తెరిపించలేరు.
కాదు, గురువు తెరిపిస్తాడు. గురియే గురువు.
అలా ఓ అద్భుతం అద్భుతం అద్భుతం.
మరి అలాగే మరి ఒకటే ఉన్నది అక్కడ వస్తువు.
అంటే ఇప్పుడు నా గురి
మీ గురు మిమ్మల్ని మీ మీ మూడో కన్ను తెరిపిస్తుంది, కరెక్ట్. అది గురువే తెరిపిస్తుంది, ఇంకొకరు తెరిపిస్తాడు.
ఓ my goodness. అంటే ఇప్పుడు నేను ధ్యానంలో అలా కూర్చుంటే నాకు
ఆ గురితో సాధన చేస్తూ చేస్తూ చేస్తుంటే అప్పుడు
చేస్తూ ఉండగా మూడో కన్ను తెరుచుకోవడం.
అంతా గురు కృపే అనగా అంతా గురి కృపే. గురు కృప కానీ సృష్టిలో ఎక్కడా లేదు.
ఓహో అద్భుతం. అంటే మొన్న మా వీధిలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన తరచు మీ ధ్యానాలకు ఎక్కువ వస్తుంటాడు. ఆయన నేను పునర్జన్మ చూసుకున్నాను
అవును, నవ్వుతున్నారేంటి?
సార్. అంటే పునర్జన్మలో
అంటే అంటే మీరు నవ్వులాటగా ఉందా ఇదంతా?
నవ్వులాట కాదండి, అంటే ధ్యానంలో నేను ఫలానా జన్మలో
అవును, బుద్ధుడు చూసుకోలేదా?
తెలుస్తుందంటారండి.
ఆయన ఆయన తెలుసుకోలేదంటారండి? ఆయన తల్లికి పుట్టిన, కానీ ఆయన తల్లికి పుట్టినవాడు ఈయన కూడా తల్లికి పుట్టాడు కదా.
అంటే బుద్ధుడి కాలం వేరు, ఈ కాలం వేరు కదా.
అవును, కానీ బుద్ధుడు
యాక్చువల్లీ ఈ కాలంలోనే ఇంకా తొందరగా వస్తాయి. ఎందుకంటే భూమి అనేది ఒక ప్రత్యేక కక్షలోకి ఇప్పుడు పోతుంది. దాన్ని ఫోటాన్ బ్యాండ్ అంటారు,
సార్ సార్ సార్
ఫోటాన్ బ్యాండ్ అంటారు. కనుక ఇప్పుడు భూమి ఒక ప్రత్యేక కక్షలోంచి పోతుంది. అది అందులో కనుక ఇప్పుడు ధ్యానం చేస్తే చాలా తొందరగా అందరికీ అనుభవాలు వస్తుంది అప్పటికన్నా.
ఓ ఈ అంటే ఇప్పుడు ఈ గ్రహ పరిభ్రమణం లాగా భూ పరిభ్రమణం ఇది ఒక కక్షలోకి వెళ్తుంది.
ఇది పెద్ద కాస్మాలజీ ఉంది కానీ ఆ తర్వాత చూసుకుందాం.
ఓ
ఇంకేదైనా అడగండి.
అంటే ఇప్పుడు ఈ ధ్యానంలో కూర్చోగానే మనకి తడే రాదు, సాధన చేయాలి.
కూర్చో కూర్చోగానే రాదు, సాధన చేస్తుండగా.
అది నా వయసు ఎంతో
కూర్చోగానే కూర్చోవడం వస్తుంది, ధ్యానం రాదు.
ఇప్పుడు అంటే సార్, ఇప్పుడు హిమాలయాల్లో బాబాలు వాళ్ళందరూ ఉంటారు కదా, స్వామీజీలు ఉంటారు కదా, వాళ్ళ గురించి ఈ మధ్య
ప్రతి చోట ఉంటారు బాబాలు స్వామీజీలు.
హిమాలయాల్లో మాత్రమే కాదు,
హైదరాబాద్లో ఉంటారు, నాంపల్లిలో ఉంటారు.
ఓ ఉంటారు కానీ నాంపల్లి బాబా పేరు విన్నా.
నాం నాంపల్లి బాబా అని తెలీదా మీకు?
అంటే ఆ హిమాలయ పర్వతాల్లో ఉండే స్వామి వాళ్ళ రేంజ్ ఉంటుందా వీళ్ళ దగ్గర?
వాళ్ళ రేంజ్ ఉండదు, కొంచెం ఎక్కువ ఉంటుంది.
అక్కడ అంటే అంటే ధ్యానం చేయాలంటే హిమాలయాలకు పోపని లేదా?
జనారణ్యంలో ఉండే యోగి మామూలు అరణ్యంలో ఉండే వృక్షారణ్యంలో ఉండే యోగి కన్నా ఎక్కువ.
ఓ
ఇక్కడ తట్టుకునే శక్తి ఎక్కువ ఉంటే కానీ ఇక్కడ ఉండలేరు వాళ్ళు.
ఓ ఈ
కనుక ఇక్కడ ఉన్నారంటే వాళ్ళ వాళ్ళ శక్తి ఎక్కువ, వాళ్ళ సాధన ఎక్కువ.
ఈ చుట్టూ ఈ అటాకింగ్స్ ఉన్నా కూడా చేయడం ఈ
అది అలాగా. ఇప్పుడు లంకలో సీతకి ఏమీ జరగలేదంటే ఆవిడ శక్తి ఎక్కువ లేకపోతే అందరికీ జరిగిపోతుంది. ఆవిడ శక్తి ఎక్కువ కనుక లంకలో ఉన్న ఆవిడకి ఏం కాలేదు.
ఏం అవును అవును. ఇప్పుడు ఇప్పుడు బాబా సినిమాలో ఈ ఇలాంటి ఈ ధ్యానము ఇలాంటివే పెట్టుకుని వచ్చాడు. దాంట్లో ఒక పెద్ద స్వామీజీని ఒక బాబాని చూపిస్తారు. రజనీకాంత్ ఏమో ఎప్పుడు ఇలాగ ఇలాగ పెట్టి ఒక చాలా డైనమిక్గా తీశారు షార్ట్స్ అన్నీ కూడా. ఇది ఇది ఇలా పెట్టారు కదా సార్, అంటే అంటే ఒక ఒక కొత్త ఫోజ్ బాగుందని పెట్టాడా, లేకపోతే రజనీకాంత్ అప్పుడప్పుడు ఇలా అని ఇలా అంటుంటాడు, ఇప్పుడు ఇలా పెడితే కొత్తగా బాగుంటుందని పెట్టాడా, లేకపోతే అదేమన్నా ముద్ర అంటే?
ఏ కారణం లేకుండా ఏ కార్యము రాదు.
రాదు.
దీన్ని ఏమంటారంటే కారణ కార్య సంబంధము, కాజ్ అండ్ ఎఫెక్ట్.
సార్
ప్రతి ముద్రకి ఒక థియరీ ఉంటుంది.
సార్
ఆ థియరీ యొక్క ఆ థియరీ అనేది కారణము, ఆ ముద్ర అనేది ఒక కార్యంగా సిద్ధిస్తుంది.
సార్ సార్
ఓకే, కనుక రకరకాల ముద్రలు ఉన్నాయి. ఓకే, కనుక ఆ అంతకుముందు ఎవరికీ తెలియని ముద్ర, కానీ అంతేకాని అంత అంతకుముందు లేని ముద్ర కాదు అది, తెలియని ముద్ర.
ఓ ఓ
ఇప్పుడు న్యూటన్ ముందు లా ఆఫ్ గ్రావిటీ ఉంది, కానీ తెలుసుకున్నాడు.
ఇతను తెలుసు.
ఓకే, కనుక అందరికీ తెలియజెప్పడం కోసం ఆయనకి ఆ మెసేజ్ వచ్చింది.
అద్భుతం, బాగుంది. ఇదండి
తనకు వచ్చిన మెసేజ్ని ఆయన సినిమా రూపంలో ప్రకటించాడు.
అది సినిమా చూసాం సార్, అది అది బాగా అనిపించింది. కానీ దీనికి ఏదైనా పర్టికులర్ అర్థం ఏదైనా ఉంటుందండి ఇలా పెట్టడం? ఇప్పుడు ఒక ఒకటి ఇలా పెడతారు, ఒకటి ఇలా అంటారు, ఒకటి ఇలా పెట్టారు, దానికి ఏమైనా అర్థం ఉందా?
అదే చెప్తున్నాగా. ఇప్పుడు మీరు